ఇంకా దానిలో అక్యూజ్ అరెస్టెడ్ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ లో ఉన్నాయి ఆ డీటెయిల్స్ అన్ని ఒకసారి ఫైనలైజ్ అయిన తర్వాత తెలియజేయడం ఇటువంటి తక్కువ అనుకుంటా అందుకే కేసుల నెంబర్ అవి ఇప్పుడు ఇన్సిడెంట్ బట్టి జరిగిన ప్రతి ఇన్సిడెంట్ లోను కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఆ వివరాలన్నీ ఒకసారి ఇన్వెస్టిగేషన్ ఫైనలైజ్ అయిన తర్వాత మీకు ఇస్తాం కొంతమంది పోలీస్ సిబ్బంది మీద వచ్చినటువంటి ఆరోపణలు కొంతమంది సస్పెండ్ అయ్యారు కొంతమంది చర్యలు ఇప్పటిదాకా అయితే ఇప్పటిదాకా సార్ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్కి కర్ఫ్యూ లాగా వ్యవహరిస్తుంది సార్ లేదండి అంటే షాప్లో సెక్షన్ అంటే మేము ఏమనలేదు ముగ్గురు కన్నా ఎక్కువ మంది చేరద్దు అంటుంటే వాళ్ళకి ఎవరు రావట్లేదు కదా రోడ్ల మీద ఎవరు తిరగట్లేదు అని వాళ్ళు అంటే వ్యాపార సంవత్సరంలో ఇస్తున్నారు కదా సార్ పబ్లిక్ ఇబ్బంది అవుతున్నట్టు లేదు లేదు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ గుంపులుగా తిరగకూడదు ముగ్గురు అంతకన్నా తక్కువ మంది మాత్రమే ఉండాలి రోడ్ల మీద అన్ని సరిగా సంచరించకూడదు సెక్షన్ ఫర్ ఫార్టీ ఫోర్ పెట్టారు కానీ షాపులో బంద్ చేస్తున్నారు వాళ్ళు డేస్ అని చెప్పారు మాది షాప్కి మేడం అనేది మా పరిధి దానికి నెస్సరీ ఆర్డర్ డ్రైవర్ ఇచ్చారు వాటిని ఓకే ఫోర్స్ ఇలాగే ఇలాగే కంటిన్యూ అయ్యే థ్యాంక్ యూ